సామాజిక ఆలోచనపరుడు, అన్ని వర్గాలకు అందుబాటులో ఉంటూ సేవలందించిన జర్నలిస్టు మిత్రుడు దండా భాస్కర్ అకాల మరణం బాధాకరమని జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ మునీర్ అన్నారు. భాస్కర్ కుటుంబ సభ్యులను పరామర్శించి తన ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. తాను ఏర్పాటు చేసిన ఫౌండేషన్ కార్యక్రమాలకు, ప్రజాసేవకు ప్రచారం చేయడంలో పూర్తి సహాయ సహకారాలు అందించారని గుర్తు చేసుకున్నారు. అనంతరం భాస్కర్ చిత్రపటానికి నివాళులర్పించి భవిష్యత్తులో భాస్కర్ కుటుంబానికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ తమ వంతుగా సహాయ సహకారం ఇస్తామని పేర్కొన్నారు. వారి కుటుంబ సభ్యులకు చిరు సహాయంగా అక్కడ హాజరైన సభ్యులందరూ కలిసి ఐదు వేల రూపాయల నగదును అందజేశారు. ఈ కార్యక్రమంలో జనయేత్రి ఫౌండేషన్ నల్గొండ జిల్లా గౌరవ అధ్యక్షులు అహ్మద్, కార్యనిర్వాహక అధ్యక్షులు కోమరాజు యాదగిరి, సభ్యులు పోగుల సందీప్, అమీర్ అలీ, షాహీర్, శ్రీనివాస్ రెడ్డి, రఫీ భాను, అవిరెండ్ల సందీప్, హేమ్లా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
అన్నగారు దండ భాస్కర్ గారు ఈరోజు మమ్మల్ని వదిలిపెట్టి వెళ్తారని చెప్పి మా అసలు కలలో కూడా ఊహించలేదు. మేము గత ముప్పై సంవత్సరాల నుంచి అన్నగారితో మాకు మంచి సత్సంబంధాలు ఉండే. మేము చేసే సేవా కార్యక్రమాలు నచ్చి వారు మాకు కొన్ని ప్రత్యేక సలహాలు ఇచ్చేవారు. మునీర్ భాయ్ ఇటు చేయండి, ఇటు చేస్తే బాగుండేది, ఇటు మీరు ఇటు చేయండి, ఎవరైనా మంచి చేసేవారికి వారు మీరు ప్రోత్సహించండి, మీకు దానివల్ల మీకు మంచి పేరు వస్తుంది, వాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుందని చెప్పి మాకు చాలా మంచి సలహాలు ఇచ్చారు. రీసెంట్గా మేము జనయత్రి ఫౌండేషన్ ఒక ఐదు సంవత్సరాల కింద ప్రారంభించినప్పుడు మునీర్ భాయ్ మీరు చాలా మంచి కార్యక్రమాలు చేస్తారు, మీ ఫౌండేషన్ కులమతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా చాలా మంచి కార్యక్రమాలు చేస్తారు, మీరు అలా చేస్తే మీ గోల్ ఏదైతే ఉందో ఆ గోల్ ఖచ్చితంగా మీరు రీచ్ అవుతారని చెప్పి చెప్పేది. రీసెంట్గా ఒక త్రీ మంత్స్ బ్యాక్ అంటే మన జనయత్రి ఫౌండేషన్ కార్యాలయానికి వచ్చి మునీర్ భాయ్ నేను అసలు వాస్తవం ఏదో అనుకున్నా, మీ కార్యాలయానికి మీరు రావడం ఒక అదృష్టం భావిస్తాను అని చెప్పి వదినమ్మ గారు కూడా ఆ రోజు మా దగ్గర వచ్చారు. ఆ వీడియో మా దగ్గర ఉంది. ఆ ఫోటో చూసి నాకు అసలు కళ్ళ నీళ్ళు ఆగలేదు. అన్న మమ్మల్ని వదిలిపెట్టిపోతే మేము కలలో ఊహించలేదు. ఇలాంటి మంచి వ్యక్తిని మేము ఇక చూడలేము. మేము మా ఫౌండేషన్ తరఫున వారికి ప్రత్యేక సానుభూతి తెలియజేస్తూ వారికి ప్రగాఢ సానుభూతి, వారికి వారి కుటుంబానికి మా వంతు మేము అండగా ఉండని చెప్పి వారికి వైద్యపరంగా ఏమైనా సలహాలు ఏమైనా అవసరం ఉంటే ఇబ్బంది ఉంటే మేము కూడా వారికి ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మా వదినమ్మ గారికి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం.
కీర్తిశేషులు దండ భాస్కరన్న గారు ఈ మధ్య హఠాత్ మరణం చెందడం చాలా బాధాకరం. పత్రికా రంగాన్ని తన ఇంటి పేరు ముందు వేసుకున్న ఒక గొప్ప వ్యక్తి. కలం కోసం బతికిన వారు, కలం పేరు మీద బతికిన వారు ఎందరో, కలం కోసం బతికిన వారు కొందరే. అన్న కూడా తన పత్రికా రంగంలో తన గలంతో miryalguda ప్ర పరిసర ప్రాంతాలలో ఉవ్వెత్తున తన ఒక ప్రసంగాలతో నిద్రపోతున్న సమాజాన్ని చైతన్యపరిచిన గొప్ప వ్యక్తి. ఈ చనిపోవడం చాలా బాధాకరం. ప్రభుత్వం కూడా కరోనా మహమ్మారి సమయం కూడా అన్నగారు చాలా తిరిగి చైతన్యం చేసి ప్రజలని కరోనా సమయంలో కూడా చేశారు. ప్రభుత్వం కూడా వారిని కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
నాకెంతో మిత్రులు, నాకు కూడా డాక్టర్ గారు చెప్పినట్లు సలహాలు ఇచ్చేవాళ్ళు. మరి స్కూల్ రంగం కాబట్టి ప్రతి ప్రోగ్రాం కూడా భాస్కర్ గారిని పంపి పంపించడం జరిగేది. వారు కూడా డబ్బులు ఆశించేవాళ్ళు కాదు. డబ్బులు అడిగితే "ఏ, పర్లేదు సార్, ఏం పర్లేదు, దాని గురించి మీరు ఆలోచించమాకండి, ముందు ఏ ప్రోగ్రాం అయినా నాకు పంపించండి అనేసి నేను చేసిన యానివర్సరీ లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను భాస్కర్ గారిని. ఎందుకంటే ఈ రోజు వరకు మిర్యాలగూడ చరిత్రలో నేను చేసిన ప్రోగ్రాం సారే మూడు భాగాలుగా చేసి నెలలో మూడు సార్లు వేశారు ఆ ప్రోగ్రాం. అంత బాగుంది సార్, మీరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, నాకు నచ్చింది నేను చేస్తానన్నారు. అప్పటి నుంచి మా పరిచయం ఇప్పుడు దాకా కొనసాగింది. కాకపోతే ఇంత వయసులో హఠాత్ మరణం చెందడం అన్నది చాలా బాధాకరం. ప్రత్యేకంగా నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను.